విరాట్ కోహ్లీ టెస్టుల్లో నుంచి ఎందుకంత సడన్గా రిటైర్ అయ్యాడు? ఇది అందరికీ మిలియన్ డాలర్ క్వశ్చనే. అయితే దీనికి సమాధానం చెప్పాడు విరాట్ కోహ్లీయే స్వయంగా చెప్పాడు. ఏంటి అంటే తన గడ్డం తె‌ల్ల‌బడిందంట, 4 రోజులకోసారి రంగు వేసుకుంటున్నాడంట గడ్డానికి. మరి అదేదో మనమే అర్థం చేసుకోవాలట, అలా చెప్పాడనమాట. మరి డీటెయిల్స్ ఏంటో ఒకసారి చూద్దాం. లండన్లో ప్రస్తుతం టీమిండియా లార్డ్స్లో మూడో టెస్ట్ కోసం సిద్ధమవుతోంది. మరి లండన్లోని గ్రాస్‌వెనర్ హౌస్లో ఒక ఈవెంట్ జరిగింది. యువ‌రాజ్ సింగ్ ఫౌండేషన్, యూవీకెన్ అనే ఫౌండేషన్ ఉంది తెలుసు మనకది. క్యాన్సర్ మీద అవేర్నెస్ కోసం, క్యాన్సర్ బాధితులకు సపోర్ట్ కోసం ఏర్పాటు చేయబడ్డటువంటి చారిటీ. దాని ఫౌండర్ యువ‌రాజ్ సింగ్. సో తను అప్పుడప్పుడు ఇట్లాంటి ఈవెంట్స్ చేస్తూ ఉంటాడు అందరిలో అవేర్నెస్ కోసం. దీనికి ఈసారి క్రికెటర్స్ను కూడా చాలా మంది లెజెండరీ క్రికెటర్స్ని ఇన్వైట్ చేశాడు. అలాగే టీమిండియాను కూడా ఇన్వైట్ చేశాడు. దానిలో భాగంగానే విరాట్ కోహ్లీ కూడా అక్కడికి వచ్చాడు. సో ఈ ప్రోగ్రామ్ని గౌరవ్ కపూర్ హోస్ట్ చేశాడు, మనకు తెలుసు హోస్ట్. సో తను విరాట్ కోహ్లీని ఒక క్వశ్చన్ అడిగాడు, టెస్టులో నుంచి ఎందుకు రిటైర్ అయ్యావు అంటే తను చెప్పిన సమాధానం, నేను ఆల్రెడీ నా గడ్డానికి రంగేసి 2 రోజులు అయ్యింది, ప్రతి 4 రోజులకు ఒకసారి గడ్డానికి రంగేసుకుంటున్నాను, అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఇంకా, అందుకనే నేను టెస్టుల నుంచి తప్పుకున్నాను అని చెప్పాడు. అంటే దీనికి రీజన్ ఏంటి? తనకు వయసు పడిపోయింది అందుకే రిటైర్ అయ్యాడు అని అనుకోవాలా? కానీ ఈ విషయాన్ని మాత్రం ఎవ్వరూ ఒప్పుకోవట్లే. ఫ్యాన్స్ అయితే ఆ కామెంట్ల మీద కామెంట్లు పెడుతున్నారు. మహేంద్ర సింగ్ ధోనిని లాక్కుతున్నారు మధ్యలో. తను తెల్లగడ్డం వచ్చినా కూడా ఇంకా ఐపీఎల్ ఆడుతున్నాడు, ఎందుకు ఇలా దాటేస్తున్నావు విషయాన్ని, నిజం చెప్పొచ్చు కదా, ఏదో ఉంది ఏదో ఉంది అని అంటున్నారు. దానికి తోడు బీసీసీఐ తీసినటువంటి ఫోటోల్లో ఎక్కడా కూడా తను లేకుండా జాగ్రత్త పడ్డాడు విరాట్ కోహ్లీ. అంటే మరి బీసీసీఐకి తనకి మధ్యలో ఏదో ఉందా, ఎందుకు అలా హైడ్ అవుతున్నాడు విరాట్ కోహ్లీ అని కూడా చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడికి ఆల్రెడీ విరాట్ కోహ్లీతో పాటు Sachin Tendulkar, Brian Lara, Kevin Pietersen, Darren Gough ఇలాంటి వాళ్ళంతా అటెండ్ అయ్యారు ఈ ప్రోగ్రామ్కి. విరాట్ కోహ్లీ కూడా అటెండ్ అయ్యాడు, తను లండన్లోనే ఉంటున్నాడు కాబట్టి. కానీ విరాట్ కోహ్లీ బీసీసీఐ తీసిన ఫోటోల్లో మాత్రం కనిపించట్లేదు. ఇంతకీ రీజన్ ఏంటంటారు?